మా పక్షం మీరు జరిగించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. క్రమంగా కూర్చుని చక్కగా వాక్యాన్ని శ్రద్ధగా విందాం.
అందరికీ వందనాలు. మన పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాం. యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయము యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి చదువుకుందాం. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను. చాలండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మా రక్షకుడా, దయగల తండ్రి, కృప కలిగిన యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. పాపిని అల్పుడును, అపాత్రుడును, ఎన్నికలేని వాడును, ఈ పరిశుద్ధ స్థలంలో నిలబడే అర్హత యోగ్యత ఎంత మాత్రం నాకు లేదు. కేవలం ఒట్టివాడును, అల్పుడును, అపాత్రుడును, పాపుల్లో ప్రధానుడును. దయతో నన్ను క్షమించి మన్నించి నా తండ్రి సహవాసానికి మీరు ఇచ్చినటువంటి వాగ్దానమును బట్టి గడ్డి పరక నిలబెట్టి వాడుకుంటానని చెప్పావు నాయన. ప్రభా, గడ్డి పరక కంటే హీనమైనటువంటి స్థితిలో ఉన్నవాడును, ఎందుకు పనికిరాని వాడును నా తండ్రి, అల్పుడని నన్ను మరుగుపరచండి. మానవ స్వరమును మరుగుపరిచి దైవ స్వరము చేత మీరే మాట్లాడండి ప్రభా. మీ శిష్యులతో మీరు మాట్లాడారు, నిలబడుచున్నది మీరే కానీ మాట్లాడువారు మీరు కాదు. పరిశుద్ధాత్మ ఆ గడియలో మీతో మాట్లాడతారని మీరు సెలవిచ్చారు ప్రభా. నా తండ్రి, నీ మీద ఆనుకొని చుండగా నాకు మాకు కావలసినటువంటి వర్తమానము ద్వారా మీరే నాతో మాతో మాట్లాడండి. వినుబుద్ధిని ఆసక్తిని మాకు అందరికీ మీరు దయచేయండి. ఈ స్థలంలో మీరున్నారని రుజువు చేయమని మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను. చూడరా, చదవబడినటువంటి దేవుని యొక్క లేఖనముల్లో నుండి మనం పరిశీలన చేయవలసినటువంటి విషయం ఏంటంటే, ఇవన్నీ ఎందు నిమిత్తము, ఎవరి నిమిత్తము చెప్పబడినటువంటి విషయాలు అని మనం పరిశీలన చేస్తే, ఈ కూడిక ఎందు నిమిత్తం మనం నిర్ణయించుకున్నామో లేదంటే నియమించబడిందో ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి ఈ విషయాలన్నీ కూడా ప్రకటించబడతా ఉన్నాయి. చూడరా, ఆది అందు వాక్యము ఉండినంట, వాక్యము దేవుని యొద్ద ఉండినంట, వాక్యము దేవుడై ఉండినంట. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. చూడరా, దేవుడు ప్రత్యేకంగా ఒక సందర్భముగా చెప్పబడుతుంది. ఆయన దేవుని యొద్ద ఉండెను. ఏమండి, ఆయన అంటే ఎవరు? మన ప్రభును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన యొద్ద ఆదిలోనే ఉన్న దేవుడు, నియమించబడినటువంటి దేవుడు. చూడరా, ఎందుకంటే అంధకార సంబంధమైనటువంటి ఈ లోకములోనికి ఈ అపవిత్రమైనటువంటి స్థితిలో బ్రతుకుచున్నటువంటి ప్రతి మనిషి యొక్క జీవితాన్ని వెలిగించటానికి ఆయన పంపదలచి ఆయన ముందుగానే సిద్ధపరిచాడు అని దేవుని యొక్క లేఖనాలు మనకు స్పష్టంగా బోధించటం అనేటువంటిది జరుగుతూ ఉంది. చూడండి, ఆయన ప్రజల కొరకు ఇందాక మనం సోదరుడు చెప్పినటువంటి వాక్యంలో మనం విన్నాం, ఆమె యొక్క కుమారుని కొనును, ఆయనే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును అని చెప్పేసి. ఏమండి, ఎందుకు ఆయన పంపబడుచున్నాడు, ఎందుకు దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది అనేటువంటి యొక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే ప్లేరా, ఆయన యొక్క ఉద్దేశం ఒకటే. ఎందుకంటే ప్లేరా, మనుషులు కలిగి ఉన్నది అంతా కూడా నీతి కాదు, యథార్థమైనటువంటి జీవితం కాదు. ప్రతి మనిషిలో ఉన్నటువంటిది ఏంటి అంటే పాపమే. ఏమండి, మనం దేవుని యొక్క వాక్యంలో పరిశీలన చేస్తే కీర్తన గ్రంథం 14 అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తే అక్కడ ఏమని రాయబడి ఉంటుంది? వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని ఆకాశము నుండి నరులను పరిశీలించెను, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. చూడండి, ప్రభు అయినటువంటి దేవుడు మనుషుల్ని పరిశీలన చేసినప్పుడు మనుషులు ఎలా ఉన్నారండి? వివేకము కలిగి ఆయన్ని వెతికేవారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఆయన నరులను పరిశీలన చేస్తే వారందరూ ఎలా ఉన్నారంటే దారి తొలగి బొత్తిగా చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నారంట. ఏమండి? అంటే ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో ఏదో ఒక భారాన్ని కలిగి ఉన్నారు, ఏదో ఒక పాపాన్ని కలిగి ఉన్నారు, ఏదో ఒక అపవిత్రతను కలిగి ఉన్నారు, ఏదో ఒక దురాశను కలిగి ఉన్నారు. చూడరా, ప్రతి వ్యక్తిని పరిశీలన చేస్తే ప్రభు ఆశించినటువంటి మేరకు ఎవరు కూడా ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులుగా లేరు. వివేకముగా దేవుణ్ణి వెతికేవారు లేరు. అందుకని తన ప్రియ కుమారుణ్ణి ఈ భూమి మీదకి పంపించి ఇప్పుడు తన పోలికలో ఉన్నటువంటి ఆ మనుషుడు నశించిపోకూడదని, నరకప్రాయుడుగా మారిపోకూడదని ప్రభు అయినటువంటి దేవుడు తన ప్రియ కుమారుని లోకానికి పంపించటం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే వారు మనుషులు కలిగి ఉన్నటువంటి అపవిత్రతను విడిపించటానికి, వారిని పరిశుద్ధులుగా మార్చడానికి, వారిని చక్కని విధానములో నడిపించటానికి, నెమ్మది కలిగి జీవించేటట్లు వారిని సిద్ధపరచడానికి ప్రభువు ఎన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని వారి మధ్య ఉంచాడంటే చెప్పడానికి వీల్లేదు. ఎందరిని ప్రవక్తల నుంచాడైనా, న్యాయాధిపతుల నుంచాడైనా, యాజకులను, ఏమండి, ఇంకా రాజులను ఎందరినో వారిని నడిపించడానికి సిద్ధపరిచాడు. కానీ మనుషుల యొక్క జీవితాలు మారటం అనేటువంటిది అసంభవం అయిపోయింది. ఏమండి, వారి కొరకు ఒక ధర్మశాస్త్రాన్ని నియమించాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని నియమించాడు. ఎందుకంటే ఆ పాపము కలిగి ఉన్నటువంటి పరిస్థితి వారికి అర్థం కావట్లేదు కనుక మీరు ఏమి చేయకూడదో, ఏమి చేయాలో, ఎలా నడుచుకోకూడదో, ఎలా నడుచుకోవాలో సమస్తము కూడా ఆ ధర్మశాస్త్రం అందు పొందుపరచబడి ఉంది. చూడరా, ఆ ధర్మశాస్త్రాన్ని కలిగినటువంటి మనుషులు ప్రవక్తల వచనాలను గుర్తించగలిగినటువంటి మనుషులుగా ఉన్నారు. కానీ వాటిని గ్రహించి అనుసరించి నడుచుకునే విధానం అనేటువంటిది మనుషుల్లో లేదు. ఏమండి, ఇందాక వాక్యంలో చెప్పారు కదా మనకి, ఏమండి, ధర్మశాస్త్రం వినువాడు దేవుని దృష్టికి నీతిమంతుడు కాదు, కానీ దాన్ని అనుసరించి వాడే నీతిమంతుడంట. ఏమండి, బైబిల్ ప్రతి ఒక్కరి చేతిలోనూ ఉంది. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క సన్నిధిలోనే కనబడుతున్నారు. కానీ ఎంతమంది నీతిమంతులుగా ఉన్నారు? ఎందరూ దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకునేవారుగా ఉన్నారు? ఎవరికి వారు పరిశీలన చేసుకుంటే ప్లేరా ఎలా ఉంటుంది ఇప్పుడు పరిస్థితి చెప్పగలుగుతావా? దేవుని సేవకులు ప్లేరా ఒక విషయాన్ని నాకు చెప్పారు. నాకు మొదట సువార్త ప్రకటించినటువంటి దినాలలో, నీవు చర్చికి వెళ్తున్నానని చెప్తున్నావు కదా, మరి క్రైస్తవుడు యొక్క నిరీక్షణ ఏంటి అంటే, ఏ మనిషి ఎప్పుడు ఎలా చనిపోతారో తెలియదు. మరణం అనేటువంటిది ప్రతి వ్యక్తికి ఉంది కనుక క్రైస్తవుడి యొక్క నిరీక్షణ ఏంటంటే, నువ్వు ఇక్కడ చనిపోతే దేవుని రాజ్యంలో ఉండాలి, మరి అలా నీవు ఉండగలుగుతావా అని చెప్పి దేవుని యొక్క సేవకులు ఒక ప్రశ్న వేశారనమాట. ఎందుకంటే అప్పటికి చాలా దినాల నుండి నాకు సహోదరులు వచ్చి ఈ సత్య సువార్తను ప్రకటించి, మరి నీవు నీతిని అనుసరించాలంటే, యథార్థముగా జీవించాలి, నీ బ్రతుకులో నిజమైనటువంటి మార్పు రావాలంటే నీవు ప్రభు యొక్క దేవుని సన్నిధిలో మారు మనసు పొందాలి, నీ జీవితాన్ని ఎలా మార్చుకోవాలి అని చెప్పి వారు చెప్తూ ఉంటే వారితో నేను ఎదురాడేవాడిని, ఆ మాటలను అంగీకరించేవాడిని కాదు. వారికి ఎదురు ప్రశ్నలు వేస్తూ ఉండేవాడిని. నేను ఎప్పుడో మారిపోయానని చెప్పుకుంటూ ఉండేవాడిని. కానీ ప్లేరా, మరి ఈ విషయం అడిగినప్పుడు ప్లేరా నా యొద్ద సమాధానం అనేటువంటిది లేదు. నేను ఒకటే చెప్పాను, ఏంటంటే, ఇదిగో నాకున్నటువంటి వ్యసనాలను బట్టి అయితే నేను దేవుని రాజ్యంలో ప్రవేశింపను అని చెప్పాను. ఏమండి, దేవుని సేవకులు చెప్పారనమాట, మరి నీవు ప్రవేశించకపోగా నీకు పుట్టినటువంటి బిడ్డలు కూడా నిన్ను బట్టి నరకానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పారనమాట. మరి నేను పాపం చేసింది నేనైతే, అపవిత్రతగా జీవించింది నేనైతే, వ్యర్థంగా బ్రతికింది నేనైతే, నా బిడ్డలు ఎందుకు మరి నరకానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి ఒక మాట చూపించారు. నిర్గమకాండంలో 20 అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఏలయనగా నేను నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించి వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషములు కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొనిన వారిని 1000 తరముల వరకు కరుణించి వాడునై ఉన్నాను అని చెప్పాడు. ఏమండి, ఆయన కనికరము చూపవలసి వస్తే 1000 తరాల వరకు కనికరం చూపుతాడంట. లూకాసువార్త మొదటి అధ్యాయము 50 వచనంలో మనం చూస్తే ఏమని రాయబడి ఉంది? ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉండెను. చూడరా, ఆయనకు భయపడితే ఆయన ఆజ్ఞను మనం గైకుంటాం. ఆయనకు భయపడితే ఆయనకి ఇష్టముగా మనం బ్రతుకుతాం. ఆయనకు భయపడేవారు పాపంలో బ్రతకరు. ఆయనకు భయపడేవారు అబద్ధములాడరు. ఆయనకు భయపడేవారు మోసగించరు. ఆయనకు భయపడేవారు రహస్యమైనటువంటి జీవితంలో జీవించరు. చూడరా, ఏది న్యాయమో, ఏది యథార్థమో, ఏది దేవునికి ఇష్టమో, ఏది ప్రభు ప్రకటించుచున్నాడో.